Welcome to M G nine news. Kurnool జిల్లా ఆస్పరి మండల కేంద్రంలో జరిగిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను కవర్ చేయడానికి వెళ్లిన ఆంధ్రజ్యోతి విలేకరి శివ కేశవుపై మంత్రి గుమ్మనూరు జయరాం తనయుడు ఈశ్వర్ తమ్ములు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గుమ్మనూరు నారాయణ, గుమ్మనూరు శ్రీనివాసులు సహా మంత్రి అనుచరులు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించిన ఏపీడబ్ల్యూజే సభ్యులు ఈ రోజు కోసిగి తహసీల్దార్ కార్యాలయం ముందు ఏపీడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి హనుమేష్, కోసిగి మండల ప్రధాన కార్యదర్శి ప్రదీప్ల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి వినతిపత్రం అందజేశారు. దేశంలో ఫోర్త్ పిల్లర్గా పేరు ఉన్న మీడియాపైనే సాక్షాత్తు వైసీపీ నాయకులు దాడులు చేస్తుంటే ఇక సామాన్యుల పరిస్థితి ఎంత దయనీయంగా మారిపోయిందో అర్థం చేసుకోవచ్చని, మంత్రి అనుచరులు చేస్తున్న ఆగడాలను చిత్రీకరించిన రిపోర్టుపై దాడి చేసి మెడలో ఉన్న బంగారు గొలుసు ప్యాకెట్లో ఉన్న ముప్పై వేల నగదు లాక్కొని ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన మంత్రి గుమ్మనూరు జయరాం తనయుడు, అతని సోదరులపై తక్షణమే కేసులు పెట్టి అరెస్ట్ చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు, ధర్నాలు చేసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా ఏపీడబ్ల్యూజే పిలుపు ఆదేశాల మేరకు ఏపీడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి హనుమేష్, కోసిగి మండల ఏపీడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి ప్రదీప్లు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండల ఏపీడబ్ల్యూజే సభ్యులు సతీష్, ప్రవీణ్, యూసుఫ్, జీవన్, లక్ష్మణ, మధు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఆస్పరి విలేకరిపై కేసు ఆస్పరి విలేకరిపై దాడి చేసిన వైసీపీ నాయకులపై వెంటనే యూడబ్ల్యూజే జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే, విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే. రోజు రోజుకు వైసీపీ నాయకుల ఆగడాలు మితిమీరిపోతున్నాయి. కాబట్టి ఆలూరులో ఆస్పరిలో ఆంధ్రజ్యోతి విలేకరిపై దాడి చేసిన మంత్రి గుమ్మనూరు జయరాం అనుచరులపై వెంటనే కేసు నమోదు చేసి నిందితులను అరెస్టు చేయాలని మేము ఏపీయూడబ్ల్యూజే యూనియన్ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఏపీయూడబ్ల్యూజే జిల్లా కమిటీ ఆదేశాల మేరకు జిల్లాలో జిల్లా వ్యాప్తంగా ధర్నాలు, రస్తారోకాలు నిర్వహించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇలాంటి నాయకులకు
అధికార పార్టీకి చెందిన మంత్రి గుమ్మనూరు జయరాం అనుచరులు దాడి చేయడం సిగ్గుచేటుగా ఉంది. అయితే ఈ వైఎస్ఆర్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత విలేకరులపై దాడులు అనేది వందల సంఖ్యలో జరిగాయి. ఈ విషయంపై ఆయా జిల్లాల్లో దాడులు జరిగినా పోలీసులు మాత్రం కేసులు నమోదు చేయకుండా అధికార పార్టీకి వత్తాసు పలుకుతూ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేసే విలేకరులకే నేడు రక్షణ కరువైందంటే ఈ వైకాపా పాలన ఏ విధంగా ఉందో ప్రజలు అందరూ అందు ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఇలాగే కొనసాగితే విలేకరులపై దాడులు చేసి